ఈరోజు mahabubabad జిల్లా కేంద్రంలో నూతనంగా ప్రారంభమైనటువంటి స్వస్తిక్ స్కూల్ ప్రిన్సిపల్ మధు గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, mahabubabad జిల్లా కేంద్రంలో ఎన్నో ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, మన స్వస్తిక్ స్కూల్ని ఎంచుకోవడానికి గల ఏం చెప్పబోతున్నా పేరెంట్స్కి?
విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి స్వస్తిక్ స్కూల్ తరపున శుభాభివందనాలు. మేము mahabubabadలో కొత్తగా స్థాపించబడినటువంటి ఈ స్వస్తిక్ స్కూల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, క్లాస్కి 25 మంది పిల్లల్ని మాత్రమే తీసుకొని అందులో ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడిని నాణ్యమైనటువంటి విద్యార్థిగా తయారు చేయడంలో భాగంగా మంచి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయుల చేత ప్రత్యేకమైనటువంటి బోధన ద్వారా ప్రతి వెనకబడిన విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ mahabubabad పట్టణంలో ఎవరు కూడా చూపించినటువంటి ప్రత్యేకమైనటువంటి విద్యను మేము అందించడానికి ముందుకొచ్చాము. దానిలో భాగంగానే ఈ విద్యా సంవత్సరం నుంచి మేము అడ్మిషన్స్ తీసుకొని ప్రతి ఒక్క పిల్లవాడిని మంచిగా తయారు చేస్తున్నాము. ముఖ్యంగా 6వ తరగతి నుంచి హై స్కూల్లో ఉన్నటువంటి ప్రతి పిల్లవాళ్ళకి ఐఐటి ఫౌండేషన్, నీటు, జేఈ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో పాటుగా అన్ని ఒలింపియాడ్స్ పట్ల ప్రత్యేక శిక్షణ ఇవ్వడంతో పిల్లలకి మంచి నాణ్యమైన విద్య అందించాలన్న సదుద్దేశంతో ముందుకొచ్చాము. ఇప్పటికే చాలామంది పేరెంట్స్ మమ్మల్ని ఆదరించారు. ఇక లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉండడం వల్ల మేము వాటిని కవర్ చేస్తూ తప్పకుండా ప్రతి ఒక్క పిల్లవాడికి మంచి నాణ్యమైన విద్య అందించాలి. పేరెంట్ యొక్క ఆశలకు ఆకాంక్షలకు అనుగుణంగా వారు పెట్టేటువంటి పెట్టుబడికి అనుగుణంగా ప్రతి రూపాయికి న్యాయం జరిగే విధంగా మా విద్యాబోధన ఉంటుందనడంలో దానిలో మేము సఫలీకృతం అవుతామని ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాము.
మీ యొక్క ఫ్యాకల్టీ ఎలా ఉండబోతుంది సార్? ఎలాంటి టీచర్స్ మీ దగ్గర ఉన్నారు?
మా దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంఎస్సి బీఈడి చేసి వివిధ స్కూళ్ళల్లో ఆల్రెడీ ట్రైనప్ అయ్యి మంచి ఎక్స్పీరియన్స్తో ఉన్నటువంటి టీచర్స్. వారికి టీచింగ్ అంటే ప్యాషన్ అనేటువంటి ఆదరణతో ముందుకు తీసుకొని వాళ్ళని ఈ యొక్క విద్యా సంస్థలో ఉపాధ్యాయులుగా నియమించి ప్రతి విద్యార్థి పట్ల భావితరాలకు ఖచ్చితమైనటువంటి నిచ్చెన వేసే విధంగా ఈ టీచర్లని నియమించి ప్రతి విద్యార్థి పట్ల ప్రత్యేక శిక్షణని ఇవ్వడంతో పాటుగా మంచి తరఫీదును అందించి అన్ని రంగాలలో పిల్లల్ని ముందుంచాలన్న సంకల్పంతో మేము ముందుకొచ్చాము. విత్ ఇన్ షార్ట్లీ మంచి రిజల్ట్ రాబోతుంది. దానికి అందరు పేరెంట్స్ వెయిట్ చేస్తున్నారు. మేము కూడా కష్టపడుతున్నాము.
ప్రైవేట్ స్కూల్స్ అంటేనే బ్యాగుల మోత, ఫీజుల మోత అనే నినాదం గత కొన్ని సంవత్సరాల నుంచి వస్తుంది. ఆ బ్యాగుల మోత మీ స్కూల్లో కూడా ఉంటుందా సార్?
యాక్చువల్లీ మీరు అన్నటువంటి పాయింట్ చాలా మంచి పాయింట్ అండి. కానీ వాస్తవానికి ఎంఆర్పి రేట్ అనేటువంటిది పెట్టి చాలామంది ఈ విధంగా చేస్తున్నారు. కానీ ఈ సంవత్సరం మేము కొత్తగా పెట్టడం వల్ల ప్రతి పేరెంట్ దగ్గర మంచి ఆదరణ పొందే విధంగా పడ్డ రేటుకే పిల్లలకి పుస్తకాలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. తద్వారా పేరెంట్కి ఏ రకంగా కూడా బర్డెన్ అవ్వకుండా, అడ్మిషన్ ఫీజులు అనేటువంటి లేకుండా, మధ్యలో వివిధ టర్మ్ ఫీజులు అనేటువంటి లేకుండా తక్కువ ఫీజులతోటే మంచి నాణ్యమైన విద్యను అందించడానికి మేము ముందున్నామండి. మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్క పేరెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
క్లాసుకు 25 అన్న నిదానంతో మీరు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళారు. ఈ పెట్టిన అకాడమిక్ ఇయర్ అయినా పరిమితం అవుతుందా, లేదా రానున్న అకాడమిక్ ఇయర్స్ లో కూడా సేమ్ ఇదే కంటిన్యూ అవుతుందా?
మా స్వస్తిక్ యొక్క ప్రధానమైన ఉద్దేశము 25 మంది పరిమితమైనటువంటి సీట్లు పెట్టుకొని వాళ్ళు ఏ తరగతిలో అయితే జాయిన్ అవుతారో, ఉదాహరణకి 1వ తరగతిలో జాయిన్ అయిన పిల్లవాడు 25 మంది విద్యార్థులతో ఈ సంవత్సరం కొనసాగినట్టుగానే 10వ తరగతి వరకు కూడా అదే 25 మంది విద్యార్థులు కొనసాగుతారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ 26వ పర్సన్ కనుక క్లాస్లో ఉన్నట్లయితే ఏ పేరెంట్ అయినా మమ్మల్ని నిలదీయవచ్చు. దానికి మేము ఖచ్చితమైనటువంటి జవాబుదారితనంగా ఉంటాం. ఇందులో అతిశయోక్తి ఏం లేదు.
స్వస్తిక్ అనేది హిందూ ధర్మం యొక్క నాంది అని చెప్పుకోవచ్చు. స్వస్తిక్ అనే పేరు పెట్టడం గల కారణాలు ఏంటి?
స్వస్తిక్ అంటేనే శుభం, అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో ప్రతి విద్యార్థి యొక్క వాళ్ళ యొక్క విద్యార్థి దశలో మంచిని చేరుకుని మంచి విద్యాభ్యాసాన్ని పొంది తరగతి నాలుగు గోడల మధ్య అందించే విద్య మాత్రమే కాకుండా సమాజానికి కావలసినటువంటి అన్ని రకాల విలువలను నేర్పిస్తూ ముందుకు పోవాలన్న సంకల్పంతో వచ్చాను తప్ప ఇదేదో మతానికి సంబంధించింది కాదు, ఏదో ధర్మానికి సంబంధించింది కాదు. స్వస్తిక్ అంటే శుభం అని అర్థం. అందరికీ శుభం జరగాలి, అన్ని మతాల వాళ్ళకి శుభం జరగాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క విద్యార్థి ఆనందంగా ఉండాలి. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఇక్కడ పొందడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రతి విద్యార్థి చాలా హ్యాపీగా మంచి ఎన్విరాన్మెంట్లో నేర్చుకుంటారు. దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు.
మీ స్కూల్ యొక్క యూనిఫామ్ చూస్తే కూడా చాలా ప్రత్యేకతగా అనిపిస్తుంది. దాని ప్రత్యేకత ఏంటి సార్?
పిల్లలంటేనే చాలా మంచి వాతావరణం కనబడుతుంది ఎక్కడైనా. అలాంటి పిల్లలు ఒక యూనిఫామ్ అని అంటే అందరికీ సమానమైనటువంటి సమరూప దుస్తులు ఇవ్వాలనే సంకల్పంతో మనం తీసుకున్నటువంటి యూనిఫాము మహబూబాబాద్లో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళ కంటే కొంత ప్రత్యేకత ఉండాలన్న ఉద్దేశంతో మంచి క్లాత్ని ఎంచుకొని దానికి అనుగుణంగా మ్యాచింగ్ డ్రెస్ తీసుకున్నాము. ఇది వేసుకున్న తర్వాత పిల్లవాడిలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏర్పడుతుంది. ఒక పోలీస్ ఏ విధంగానైతే యూనిఫామ్ వేసుకుంటే ఎంత ఆత్మవిశ్వాసంతో ఆత్మనిర్భరంతో ఉంటాడో, అలాగే యూనిఫామ్ వేసుకున్నటువంటి ఈ యొక్క విద్యార్థి కూడా మంచి ఆత్మవిశ్వాసాన్ని కనబరుస్తూ అన్ని అంశాల పట్ల అదే ఆత్మవిశ్వాసాన్ని కొనసాగిస్తూ విద్యాభ్యాసాన్ని పొందుతాడని కోరుకుంటూ అందువల్ల ఈ యొక్క యూనిఫామ్ని మేము సెలెక్ట్ చేసాం.
మీ స్కూల్లో ఎన్ని క్లాసులు ఉన్నాయండి? ఎన్ని సెక్షన్లుగా డివైడ్ అయినాయా లేదా?
ప్రస్తుత విద్యా సంవత్సరానికి గాను మేము నర్సరీ నుంచి 7th వరకు అడ్మిషన్లు తీసుకుంటున్నాము. దానిలో భాగంగా ఇప్పటికీ మాకు నర్సరీలో 2 సెక్షన్లు, ఫస్ట్ క్లాస్లో 2 సెక్షన్లు, థర్డ్ క్లాస్లో 2 సెక్షన్లు అయ్యాయి. మిగతా అన్ని సింగిల్ సెక్షన్స్. ఈచ్ సెక్షన్లో కూడా 25 మంది పిల్లలు మాత్రమే.
ఇది పరిమితమైనటువంటి సీట్లు మేము తీసుకుంటున్నాం.
ఐఐటి సంబంధించిన అబాకస్ కానీ అలాంటి ఏమైనా చెప్పబోతున్నారా? ఎలాంటి టీచర్స్, స్పెషల్ టీచర్స్ ఏమన్నా మన దగ్గర అవైలబుల్ ఉన్నారు సార్?
ఎస్, తప్పకుండా అండి. ప్రైమరీలో వచ్చేసి అబాకస్, తర్వాత వేదిక్ మ్యాథమెటిక్స్, రీజనింగ్, అర్థమెటిక్స్, వీటితో పాటుగా కంప్యూటర్ ఎడ్యుకేషను. హై స్కూల్కి వచ్చేసరికల్లా అదనంగా ఐఐటి ఫౌండేషన్ అటువంటిది ఇప్పుడు సర్వసాధారణమైనటువంటి అంశం. కారణం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఏ రకమైనటువంటి కాంపిటీషన్ అయినటువంటి దాంట్లోనైనా మన పిల్లవాళ్ళు స్ట్రాంగ్గా నిలబడాలన్న ఉద్దేశంతో 6వ తరగతి నుంచి మన ఐఐటి ఫౌండేషన్ చాలా చక్కగా వాళ్ళ యొక్క తరగతులకు అనుగుణంగా సైకలాజికల్గా డెవలప్ చేసుకుంటూ సబ్జెక్ట్ని ఇంజెక్ట్ చేస్తూ వాళ్ళని ప్రయోజకులను చేస్తూ ముందుకెళ్తున్నాం. ఇది మా యొక్క ప్రత్యేకత.
ఇది ఈరోజు స్వస్తిక్ స్కూల్ ప్రిన్సిపల్ డాక్టర్ మధు గారితో మనకు స్పెషల్ ఇంటర్వ్యూ.